Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. చర్మం కాంతివంతంగా అందంగా మెరిసిపోవాలని ఈ రోజుల్లో ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. దీనికోసం వేల కొద్ది డబ్బులను ఖర్చు పెట్టి ఖరీదైన క్రీములు వాడాల్సిన అవసరం లేదు. అలాగే బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన ఇంటిలో తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉండే కొన్ని వస్తువులను ఉపయోగిస్తే ముఖాన్ని అందంగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. బయట మార్కెట్లో దొరికే కొన్ని క్రీముల్లో కొన్ని హానికరమైన రసాయనాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ముఖాన్ని తెల్లగా మెరిసేలా చేసుకోవాలి అంటే ఇప్పుడు చెప్పే ఈ రెండు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనికోసం ఒక బౌల్లో ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిని మనం రెగ్యులర్గా వాడతాం కాబట్టి ఇంటిలో చాలా సులభంగా అందుబాటులో ఉంటుంది. బియ్యపిండిలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద ముడతలేమీ లేకుండా చేస్తుంది. జిడ్డు చర్మాన్ని తొలగిస్తుంది. మొటిమలు కలిగించే బ్యాక్టీరియా లేకుండా చేస్తుంది. బియ్యపిండి ట్యాన్ను తొలగిస్తుంది. అలాగే చర్మ ఛాయను మెరుగుపరిచి ప్రకాశవంతంగా ఉండే చర్మాన్ని అందిస్తుంది. బియ్యపిండిలో ఉండే ఎక్స్ప్లాయిట్ లక్షణాలు మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే కొలజాన్ ఉత్పత్తిని పెంచడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. వృద్ధాప్య సంకేతాలను ఆలస్యం చేస్తుంది. చర్మ రంధ్రాలను బిగించి అదనపు నూనెను గ్రహించి మొటిమలు రాకుండా ముఖాన్ని అంటే చర్మాన్ని రక్షిస్తుంది. చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మంట లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత మనం బియ్య పిండి తీసుకున్నాం కదా, ఇక రెండో ఇంగ్రీడియంట్గా కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ పొడిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. కాఫీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ స్కిన్ని కాపాడుతుంది. అలాగే కాఫీలో ఉండే కెఫిన్ అనేది టిష్యూ రిపేర్కి సహాయపడటమే కాకుండా సెల్ గ్రోత్కి సహాయపడి చర్మం మృదువుగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే ముఖం మెరవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత పెరుగు తీసుకోవాలి. పెరుగు స్పూన్నర లేదంటే ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. పెరుగులో చర్మ సౌందర్యాన్ని పెంచే ఎన్నో పోషకాలు ఉన్నాయి. పెరుగులో ఉండే vitamin C, lactic acid, calcium వంటివి చర్మం మీద పనిచేసి చర్మం అందంగా, తాజాగా, కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. పెరుగులో ఉండే పోషకాలు చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపి నలుపు, పిగ్మెంటేషన్, మొటిమలు కారణమైన బ్యాక్టీరియాను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పెరుగు కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది కాబట్టి పెరుగును కూడా ఉపయోగించుకుని ముఖ సంరక్షణలో మంచి ఫలితాలను పొందవచ్చు. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటి సమస్యలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత తేనె, అర స్పూన్ తేనె వేసుకోవాలి. తేనె చర్మానికి సహజసిద్ధంగా తేమను అందిస్తుంది. మొటిమలు, మచ్చలు తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సహజ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి చర్మాన్ని కాపాడుతుంది. అలాగే అన్ని రకాల చర్మ సమస్యలకు చెక్ పెడుతుంది. చర్మం మీద ఉన్న వ్యర్థాలను తొలగిస్తుంది. చర్మం మీద ఉన్న నల్లని మచ్చలు తొలగిపోయేలా చేస్తుంది. పిగ్మెంటేషన్ వంటి ఇలా అన్ని రకాల సమస్యలకు తేనె చాలా బాగా సహాయపడుతుంది. మనం బియ్యపిండి, కాఫీ, పెరుగు, తేనె ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం. ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అదర వదిలేస్తే ముఖం మీద మనం వేసిన ప్యాక్ ఆరిపోతుంది. అప్పుడు చల్లని నీటిని జల్లుతూ రబ్ చేసుకుంటూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తే సరిపోతుంది. బియ్యపిండి, కాఫీ, తేనె, పెరుగు వీటిలో ఉన్న పోషకాలన్నీ చర్మానికి అవసరమైన పోషణను అందించడమే కాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ చిట్కాను ఫాలో అయితే మీకు నెల రోజుల్లోనే మంచి ఫలితాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి సమయాన్ని కేటాయిస్తే అందమైన మెరిసే కాంతితో మీ ముఖం నిగారింపుతో మెరిసిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఈ చిట్కాని ట్రై చేయండి. అప్పుడే మీకు మంచి ఫలితాన్ని అందుకుంటారు. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా సులభంగా ముఖాన్ని తెల్లగా మార్చుకోవచ్చు. ఇక మనం ఇంకొక చిట్కా కూడా తెలుసుకుందాం. ఈ చిట్కా కోసం శనగపిండి తీసుకుంటున్నాం. ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి మనం రెగ్యులర్గా వంటింట్లో వాడుతూ ఉంటాం. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. అలాగే పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో వాడుతున్నారు. శనగపిండి చర్మం పీహెచ్ సమతుల్యతను కాపాడుతుంది. పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తొలగించి ముఖమంతా సమాన ఛాయ ఉండేలా చేస్తుంది. మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే ఎండలో వెళ్ళినప్పుడు ముఖం మీద ట్యాన్ ఏర్పడుతుంది. ఆ ట్యాన్ తొలగించడానికి కూడా శనగపిండి చాలా బాగా సహాయపడుతుంది. శనగపిండిని మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటే చర్మం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు, అదనంగా ఉన్న జిడ్డు అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. ముఖ్యంగా శనగపిండిలో ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. కాబట్టి మనం శనగపిండిని ఈ ప్యాక్లో ఉపయోగిస్తున్నాం. ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాం కదా. ఇక ఆ తర్వాత అలోవెరా తీసుకోవాలి. అలోవెరా మనం కంపెనీ ప్యాకెట్ వాడుతున్నాం. ఏ కంపెనీ అయినా పర్వాలేదు, లేదంటే మన ఇంటిలో కలబంద మొక్క ఉంటే ఆ జెల్ వాడవచ్చు. ఒక స్పూన్ తీసుకుంటున్నాం కలబందను. అలోవెరా అంటే కలబంద. అలోవెరా ఆరోగ్యపరంగానే బ్యూటీ పరంగా ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. చర్మంలో తేమ ఉండేలా చేస్తుంది. కలబంద సన్ స్క్రీన్గా పనిచేస్తూ స్కిన్ అలర్జీలను కూడా దూరం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్గా పనిచేసి చర్మం మృదువుగా ఉండటానికి సహాయపడటమే కాకుండా చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ముఖం మీద ముడతలు రాకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె తీసుకోవాలి. తేనె కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఆర్గానిక్ తేనె వాడితే చాలా మంచిది. తేనెలో ఉన్న పోషకాలు చర్మం మీద ముడతలు, నల్లని మచ్చలు లేకుండా చేస్తుంది. అలాగే మొటిమలు ఉన్న ప్రదేశంలో తేనె రాస్తే చాలా తొందరగా ఉపశమనం కలుగుతుంది. ఇక ఆ తర్వాత ఒక్క స్పూను నిమ్మరసం వేసి బాగా కలపాలి. నిమ్మకాయలో యాంటీబ్యాక్టీరియల్ క్రిమినాశక లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన, అలాగే మెగ్నీషియం, కాల్షియం వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన ముఖం మీద ఉన్న మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. నిమ్మలో బ్లీచింగ్ లక్షణాలు చాలా సమృద్ధిగా ఉండటం వలన ముఖం మీద నలుపుగా ఉన్న ప్రాంతాన్ని ఛాయగా మార్చడానికి, పిగ్మెంటేషన్ సమస్యను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మొటిమలు మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను తొలగించడానికి కూడా నిమ్మకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నిమ్మకాయ సహజ ఆల్కలిన్ ఏజెంట్గా పనిచేసి చర్మం యొక్క పీహెచ్ సమతుల్యతను కాపాడటంతో సహాయపడుతుంది. అలాగే చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తుంది. ఈ ప్యాక్లో మనం తీసుకున్న శనగపిండి, అలోవెరా, తేనె, నిమ్మరసం ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి, మెడకు పట్టించి ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటిని ముఖం మీద జల్లుకుంటూ రబ్ చేసుకుంటూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు, చర్మ ఎలర్జీలు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఇప్పుడు చెప్పిన ఈ రెండు చిట్కాలలో ఏ చిట్కా వాడినా మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. అయితే మీకు ఈ చిట్కాలలో వాడిన వస్తువుల లభ్యతను బట్టి ఏ ప్యాక్ వేసుకోవాలి అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఈ రెండు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చర్మ సంరక్షణలో అద్భుతమైన పాత్రను పోషిస్తాయి. వీటిని మన పురాతన కాలం నుండి వాడుతున్నారు. కాబట్టి మనం కూడా వీటిని వాడి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని చర్మాన్ని సొంతం చేసుకోవచ్చు. అంతేకాకుండా వేల కొద్ది డబ్బులను ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అస్సలు లేదు. కాబట్టి ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.